వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దూకుడు కలిగిన నేతల్లో perni nani ఒకరు. ప్రత్యర్థిని కార్నర్ చేయడంలో ముందుంటారు. జగన్ నాయకత్వాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తుంటారు. ఈ క్రమంలో ప్రత్యర్థులను perni nani ఎదుర్కొనే తీరు చాలా క్లాస్ గా ఉంటుంది. అంతకు మించి మాస్ గా ఉంటుంది. పద్ధతిగా మాట్లాడుతూనే ప్రత్యర్థులను ఏకిపారేయగలరు. అందుకే జగన్ ఆయనకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. పార్టీ తరపున బలమైన వాయిస్ వినిపించగలుగుతున్నారు. అయితే మొన్నటి ఎన్నికల్లో ఆయన పోటీ నుంచి తప్పుకొని కుమారుడికి లైన్ క్లియర్ చేశారు. మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఆయన మళ్లీ పోటీ చేస్తారని ప్రచారం నడుస్తోంది. వచ్చే ఎన్నికల్లో perni nani ఎంపీగా పోటీ చేస్తారని తెలుస్తోంది. పేర్ని నానిది సుదీర్ఘ రాజకీయ నేపథ్యమున్న కుటుంబం. తండ్రి వారసత్వంగా రాజకీయాల్లోకి వచ్చారు. 1999లో తొలిసారిగా కాంగ్రెస్ అభ్యర్థిగా Machilipatnam నుంచి పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఆయనకు ఓటమిదురైంది. 2004, 9లో పోటీ చేసి గెలిచారు నాని. 11లో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో ప్రభుత్వ విప్ గా పనిచేశారు. జగన్ పార్టీని ఏర్పాటు చేయడంతో అందులో చేరారు. 14 ఎన్నికల్లో ఓడిపోయారు. 19లో గెలిచి జగన్ కేబినెట్ లో మంత్రి అయ్యారు. 24లో పోటీ నుంచి తప్పుకుని తన కుమారుడు పేర్ని కిట్టుకు అవకాశం ఇచ్చారు. ఆ ఎన్నికల్లో ఆయన సైతం ఓడిపోయారు. ప్రస్తుతం పేర్ని నానితో పాటు ఆయన కుమారుడు కిట్టు సైతం పొలిటికల్ గా యాక్టివ్ గా ఉన్నారు. తండ్రి మాదిరిగా కిట్టు కూడా ప్రత్యర్థులపై విరుచుకుపడుతున్నారు. అయితే కుమారుడి రాజకీయ భవిష్యత్తు కోసం తప్పుకున్నారు perni nani. కానీ వచ్చే ఎన్నికల్లో నాని కూడా బరిలో దిగుతారని తెలుస్తోంది. అయితే అది ఎమ్మెల్యేగా కాదు, మచిలీపట్నం ఎంపీగా పోటీ చేస్తారని సమాచారం. perni nani అడిగితే జగన్ కాదనరు. ఎందుకంటే గడిచిన ఎన్నికల్లో తాను పోటీ నుంచి తప్పుకుంటానని తన కుమారుడికి అవకాశం ఇవ్వాలని నాని కోరారు. అందుకు జగన్ ఆనందంగా అంగీకరించారు. అదే సమయంలో చాలా మంది సీనియర్ నేతలు తమ వారసులను బరిలోకి దించుతామని ముందుకొచ్చారు. కానీ వారందరినీ కాదని కేవలం perni nani ఒక్కడికి అవకాశం ఇచ్చారు జగన్. అంతలా ఆయనపై నమ్మకం అధినేతకు. అందుకే ఇప్పుడు మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగుతానని perni nani అధినేతను కోరే అవకాశం ఉంది. మచిలీపట్నం నియోజకవర్గ పరిధిలో కాపులు అధికంగా ఉన్నారు. మొన్నటి ఎన్నికల్లో ఇక్కడ జనసేన అభ్యర్థిగా పోటీ చేసిన బాలశౌరి గెలిచారు. 2019లో ఇదే బాలశౌరి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. వరుసగా రెండుసార్లు గెలవడంతో నియోజకవర్గంపై బాలశౌరికి పట్టు ఉంది. ఆయనను ఢీకొట్టాలంటే బలమైన అభ్యర్థి అవసరం. అందుకు perni nani అయితే సరిపోతారని వైసీపీ వర్గాలు సైతం అభిప్రాయపడుతున్నాయి.